Praise the Lord. నేటి దిన వాగ్దానము: నీవనేకమైన పనులను గూర్చి విచారము కలిగి తొందరపడుచున్నావు, కానీ అవసరమైనది ఒక్కటే. లూకా 10:41-42 వచనములు. మార్తా, మరియా, లాజర్ల ఇంటికి యేసు వెళ్ళినప్పుడు ఆయన వస్తున్నాడన్న ముందు సమాచారం మార్తకు లేదు. కాబట్టి ఆయనకు ఆయన స్నేహితులకు ఆహారం సిద్ధం చేయటంలో సహాయం చేయనందుకు మరియపై ఆమె చికాకును మనం అర్థం చేసుకోవచ్చు. కానీ యేసు నుండి నేర్చుకునే విషయాలు ఎంత ప్రాముఖ్యమనే విషయాన్ని ఆమె మర్చిపోయింది. ఆయనకు పరిచర్య చేయాలని కోరుకున్నందుకు ఆమెను మందలించలేదు, కానీ ఆమె అతి ముఖ్యమైన విషయాన్ని కోల్పోతున్నట్లు ఆమెకు గుర్తు చేశాడు. ఆటంకాలు మనకు చిరాకు కలిగించినప్పుడు లేదా మనం సాధించాలనుకునే అనేక విషయాల గురించి మనం నిరుత్సాహానికి గురైనప్పుడు వాటన్నిటినీ ఆపి జీవితంలో నిజంగా ముఖ్యమైన వాటిని గుర్తు చేసుకోవాలి. మనం నిదానించి యేసు పాదాల వద్ద కూర్చొని ఉన్నట్లు భావిస్తూ ఆయన ప్రేమను, జీవాన్ని మనలో నింపమని ఆయనను అడగాలి. ఆయన ప్రియ శిష్యుడిగా మనము ఆనందించవచ్చు. ప్రార్థన. ప్రియమైన యేసయ్యా, నీ మార్గాల్లో నాకు ఉపదేశించడానికి ప్రేమించినందుకు వందనాలు. నా కార్యకలాపాలతో దృష్టి మరల్చకుండా నీపై దృష్టి పెట్టడానికి నాకు సహాయం చేయండి. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.